Yadagirigutta ఒక ప్రత్యేకమైన మరియు ఆహ్లాదకరమైన ప్రదేశము. ఇది అన్ని ఋతువులలో సమ వాతావరణాన్ని కలిగి ఉంటుంది. ఈ ప్రదేశం ప్రతిరోజు సగటున ఐదు వేల నుంచి ఎనిమిది వేల మంది యాత్రికులు తమ పూజలు, కళ్యాణాలు, అభిషేకాలు మొదలైన వాటి కోసం భారీగా వెళ్తుంటారు. వారాంతాలు, సెలవులు మరియు పండుగలలో ఇక్కడ జనసంఖ్య గణనీయంగా పెరుగుతుంది. త్రేతాయుగంలోని పురాణాల ప్రకారం యాదర్శి అనే మహర్షి ఉండేవారు. అతను గొప్ప ఋషిగల శ్రీ ఋష్యశృంగ మహర్షి మరియు శాంతాదేవిల కుమారుడు. అతను శ్రీ ఆంజనేయ స్వామి వారి కటాక్షంతో గుహ లోపల తపస్సు చేశాడు. తన భక్తితో సంతోషించిన శ్రీ నరసింహస్వామి అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. స్వామివారు తనని తాను ఐదు వేర్వేరు రూపాల్లో శ్రీ జ్వాలా నరసింహ, శ్రీ గండభేరుండ, శ్రీ యోగానంద, శ్రీ ఉగ్ర మరియు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి చక్కగా చెక్కిన రూపాలుగా వ్యక్తమయ్యాయి. మరియు అందువల్ల దీనిని పంచరామ నరసింహ క్షేత్రంగా పూజిస్తారు. స్కంద పురాణం ప్రకారం విష్ణువు యొక్క గుహలో ఆలయం ఉంది. ఇక్కడ చాలా సంవత్సరాల క్రితం అజేయమైన సుదర్శన చక్రం ఈ ఆలయం వైపు మార్గనిర్దేశం చేస్తూ భక్తులకు దిక్సూచిలాగా ఉంది. ఇక్కడ ఆరాధన పూజలను పంచరాత్ర ఆగమం ప్రకారం నిర్వహిస్తున్నారు. ఈ ప్రసిద్ధ ఆలయానికి స్థానాచార్యుడిగా పనిచేసిన దివంగత శ్రీ వంగిపురం నరసింహాచార్యులు సూచించిన విధంగా ఇక్కడి పూజా విధానాలు జరగబడుతున్నాయి. పదిహేనవ శతాబ్దంలో విజయనగర మహారాజు శ్రీ కృష్ణదేవరాయలు ఆలయం గురించి తన ఆత్మకథలో ఇలా పేర్కొన్నారు. యుద్ధానికి వెళ్లే ముందు అతను ఎల్లప్పుడూ ఆలయాన్ని సందర్శిస్తూ విజయం కోసం ప్రభువును ప్రార్థించేవారట. ఈ ఆలయ పట్టణంలో యాత్రికులు బస చేయటానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. అయితే ఇక్కడ కోరికలు నెరవేరిన తరువాత చాలామంది తమ తలనీలాలను స్వామివారికి సమర్పించుకుంటారు. ఈ పట్టణం రాజధాని మరియు సమీప ముఖ్య పట్టణాలకు ఘాట్ రోడ్డు రహదారి ద్వారా బాగా అనుసంధానించబడి ఉన్నది. భక్తుల కోసమే ఇక్కడ చాలా రెస్టారెంట్లు ఉన్నాయి. ప్రత్యేక దర్శనం, కళ్యాణం, ప్రసాదాలు అందించడం వంటి ఇతర సౌకర్యాలను దేవస్థానం బోర్డు ప్రజలకు అందుబాటులో ఉంచడం కొనసాగుతుంది. ఈ ఆలయం తెలంగాణ ప్రాంతంలో ఎంతో ప్రాచుర్యమైనది. ఆ ఋషి తపస్సు చేసింది, స్వామి ప్రత్యక్షమయ్యింది కొండ కింద ఉన్న పాత లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర అని చెప్తారు. యాద మహర్షి కోరిక మీదే ఆంజనేయ స్వామి యాదగిరిలో క్షేత్రపాలకుడుగా ఉన్నాడు. చాలా మంది భక్తులు ఆరోగ్యం, గ్రహపీడ నివారణ వగైరా కోరికలతో కొన్నాళ్ల పాటు ఇక్కడ ఉండి విష్ణు పుష్కరిణిలో స్నానం చేసి స్వామిని సేవిస్తారు. అంతేగాక ఇప్పటికీ రోజు రాత్రుళ్ళు ఆ చుట్టుప్రక్కల కొండల మీద తపస్సు చేసుకుంటున్న ఋషులు విష్ణు పుష్కరిణిలో స్నానం చేసి స్వామిని అర్చిస్తుంటారంట. దానికి నిదర్శనంగా వారు వచ్చేటప్పుడు మృదంగ ధ్వనులు వినిపిస్తాయంట. పాదాల గుర్తులు కొందరు చూశారట. వారు స్వామిని అర్చించిన గంధ పుష్పదులు కూడా నిదర్శనమంటారు. యాదగిరిగుట్టకు ప్రవేశ ద్వారము మెట్ల మార్గాన వెళ్తే ఆ తోవలోనే శివాలయం కనబడుతుంది. ఇక్కడ శివుడు లక్ష్మీ నరసింహస్వామి కన్నా ముందు స్వయంభుగా వెలిశాడు. ఇంకో విశేషం, ఈ మెట్లు ఎక్కి స్వామిని సేవించిన వారి కీళ్ళ నొప్పులు తగ్గుతాయని భక్తుల విశ్వాసం. యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రంలో రెండు లక్ష్మీ నరసింహస్వామి ఆలయములు ఉన్నాయి. పాత లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయము, కొత్త లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయము. మరొక కథనం ప్రకారం లక్ష్మీ నరసింహస్వామి వారు మొదట పాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో వెలసి తరువాత కొత్త లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయమునకు గుర్రము మీద వెళ్ళేవారు. మనము ఇప్పటికీ ఆ గుర్రపు అడుగులు ఆ దారిన చూడవచ్చు. ఈ గుర్తులు పాత లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం నుండి కొత్త లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం వరకు ఉన్నాయి. పాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నందు ఆంజనేయ స్వామి వారి ఆలయం కూడా ఉంది. అక్కడ గోడ మీద ఉన్న చిత్రములు చాలా అద్భుతంగా ఉన్నాయి. అక్కడ నుండి కొత్త లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయమునకు వెళ్ళు దారిలో ఆంజనేయ స్వామి వారి మరొక ఆలయం కూడా ఉంది. ఈ ఆలయ గర్భగుడిలో స్వామివారి వద్ద నిత్యము ఒక జల ప్రవాహము ఉంది. ఆ జలముతోనే నిత్యము స్వామివారికి అభిషేకం చేస్తారు. ఈ ఆలయం తెలంగాణ ప్రాంతంలో ఎంతో ప్రాచుర్యమైనది.